Puri రత్న భండాగార రహస్య గదుల్లో స్వరంగం నుంచి చూస్తే ఓ అద్భుత శక్తి ఓ జంతు రూపంలో అందులో కనబడుతుంది. మరి ఉత్తర భారతదేశం ఒడిశా రాష్ట్రంలోని పూరీపట్నంలో అత్యంత పవిత్రమైన ప్రసిద్ధమైన puri jagannath ఆలయం ఉంది. puri jagannath రథయాత్ర గురించి ఇక తెలియని హిందువులుండరు. అటువంటిది ఇప్పుడు ఈ రహస్య గదుల్లో బయటపడ్డ బంగారంతో సహా ఇప్పుడు అందులో ఉన్నటువంటి సొరంగం మార్గ మధ్యంలో వెళ్తే మరో 5 గదులున్నాయి. ఆ 5 గదుల దగ్గర ఇప్పుడు ఓ వింత జంతువు కనిపిస్తుంది. మరి ఆ వింత జంతువు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, అక్కడ ఏం చేస్తుంది, ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఆ జంతువు అక్కడ ఆ ఒక్క బంగారు గదులకు కాపలాగా ఉంది అనేది ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి ఓ ప్రశ్న. రత్న భండాగార రహస్య గదిలో అనేక ఆయుధాలు, ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలు ఇవన్నీ కూడా ఉండడంతో ఆ 5 రహస్య గదులకే ఇప్పుడు ఏకంగా ఆ ఒక జంతువు కాపలాగా ఉన్నట్టు తెలుస్తుంది. puri jagannath రత్న భండాగారంలోని వెలకట్టలేని సంపద దాగి ఉంది. భండాగారం మరమ్మతుల తర్వాతనే ఆభరణాల లెక్కింపు కూడా ఇంతకుముందు జరగడంతో ఇప్పుడు అసలు విషయాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అయితే 5 గదుల్లో ఏమేమి ఉందనేది మాత్రం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అయితే పూరి రత్న భండాగారంలో ఆ 5 గదుల్లో వెలకట్టలేని నిధి కుప్పలు కుప్పలుగా ఉందట. ఒక రూమ్లో అయితే ఏకంగా పెట్టెలల్లో బంగారు వజ్రాలు, వైఢూర్యాలు, బంగారు బిళ్ళలు, అదేవిధంగా బంగారు బిందెలు, చెంబులు, అదేవిధంగా ఇలా రకరకాలుగా ఉన్నాయట. మరో రూమ్లో మాత్రం మొత్తానికి వజ్రాల కుప్ప, అంటే డైమండ్స్ లెక్కలేనివన్నీ. ఇవంతా కూడా కేవలం కొన్ని కోట్ల లక్షలు విలువ చేసే డైమండ్స్, అంటే వేల కోట్ల విలువ చేసే ఆ ఒక డైమండ్స్ కూడా ఒక రూమ్లో ఉన్నాయట. అదేవిధంగా మరో గదిలో మొత్తానికి ఆ పూరి జగన్నాథ్కు సంబంధించినటువంటి బంగారు విగ్రహాలు మొత్తం ఒక గది నిండా ఏర్పాటు చేసి ఉన్నాయట. ఇక మరో గదిలో మొత్తం కిరీటాలు, ఆయుధాలు అన్నీ కూడా బంగారంతో చేసినటువంటి ఉన్నాయట. ఇక మరో గదిలో డబ్బు. ఇక వీటన్నిటికీ కాపలగా ఇప్పుడు అక్కడ కనపడుతున్నటువంటి ఆ వింత జంతువు ఏంటి, ఎన్ని ఏండ్ల నుంచి అక్కడ ఉంది, సో అక్కడి నుంచి ఎందుకు అది కదలకుండా అలాగే కూర్చుంది అని ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి ప్రశ్న. మరి మొత్తానికి ఈ మిస్టరీని బయటికి తీసుకొస్తారా, దీన్ని హిస్టరీగా మారుస్తారా? పూరి రత్న భండాగారంలో ఇంకా ఎన్ని వింతలు చూడాల్సి వస్తుంది, ఇంకా ఎన్ని వింతలున్నాయి?
అంటే ఇది 100 ఏండ్ల క్రితం నుంచి ఉందా, 1000 ఏండ్ల క్రితం నుంచి ఆ స్వరంగంలో ఉందా అనేది ఇప్పుడు అందరికీ ప్రశ్న. అయితే పూర్వీకులు మాత్రం గత 1000 ఏండ్ల క్రిందటనే ఆ ఒక వింత జంతువు ఉంది అని చెప్తున్నారు. దానికి కాపలాగానే ఆ శక్తి అక్కడ ఉందన్నట్టుగా ఇప్పుడు అసలు నిజం పూర్వీకులు చెప్తున్నారు. మరి ఆ స్వరంగ మార్గం ద్వారా లోపలికి వెళ్తే మనిషి బయటికి వస్తాడా? ఆ జంతువులు ఏమైనా పోయిన మనుషుల్ని ఏమైనా చంపేస్తాయా? మరి ఏం జరుగుతుంది? పూరి రత్న భండాగారంలో ఇంకా ఎన్ని రహస్యాలు బయటకు వస్తాయి? ఆ వింత జంతువులు ఎందుకు అందులో ఉండాల్సి వచ్చింది? 1000 ఏండ్లైనా కూడా ఎందుకు చనిపోలేదు? వాటికి ఏమైనా శక్తులున్నాయా? దేవుడికి సంబంధించింది ఈ జంతువులకు ఎటువంటి అనుబంధం ఏమైనా ఉందా? లేదంటే దేవుడే వాటిని అక్కడ కాపలాగా ఉంచాడా అనేది ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి సందేహాలు. మరి పూరి రత్న భండాగారంలో ఈ ఒక్క 5 గదులు మాత్రమే ఉన్నాయా? కింద ఇంకా ఎన్ని గదులున్నాయి అనేది మాత్రం ఇంకా స్పష్టత లేదు. కేవలం ఆ 5 గదుల్లోకి వెళ్తే మరి ఇంకా ఏ గదులు కూడా బయటపడతాయని పూర్వీకులు అంటున్నారు. మొత్తానికి మరి ఈ మిస్టరీని హిస్టరీగా చేస్తారనేది మాత్రం ఇంకా స్పష్టత లేదు. ఇక ఇలా తవ్వుకుంటూ పోతే ఇంకా ఎన్ని మిస్టరీలు చూడాల్సి వస్తుందో. puri jagannath ఆలయంలో ఇంకా మరెన్నో మిస్టరీలు కూడా ఉన్నాయని చెప్పేసి పూర్వీకులు అంటున్నారట. ప్రస్తుతం ఈ యొక్క మిస్టరీ మాత్రం సోషల్ మీడియాలో అందరినీ కలకలం రేపుతుంది.